హలో హాయ్ అండి, good morning. Welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను నాటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో నేను తమ్నేల్ అయితే ప్రజ మెన్షన్ చేశాను కదా, ఒక్క బోటిక్ మీద నెలకు లక్ష రూపాయల దాకా మనం సంపాదించవచ్చు అని. లక్ష కాదండి, ఒక్కొక్క బోటిక్కి రెండు లక్షల దాకా ఆదాయం వస్తుంది. మొత్తం వీడియో మొత్తం ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మొత్తం చూపిస్తాను వీడియో అంతా మీకు. సో యాక్చువల్గా ఇప్పుడు ఈరోజైతే ఒక త్రీ ఫోర్ బోటిక్స్ అయితే కనుక నేను విజిట్ చేశాను. అంటే బోటిక్ బిజినెస్ పెట్టే ముందు మనం అన్నీ తెలుసుకోవాలి, అందుకోసం అని చెప్పేసి విజిట్ చేశాను. సో ఇప్పుడైతే నేను ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కనుక ప్రిపేర్ చేస్తున్నా. నాకు ఉగ్గాని అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో అందుకోసమని ఇంకా ప్రిపేర్ చేశాను. ఇంకా మిక్సింగ్ అదంతా చూపించలేదు. దీనికి కాంబినేషన్ జస్ట్ పప్పుల పొడి మాత్రమే. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా వదిన చాలా బాగా చేస్తుంది వంట, చట్నీ కానీ పప్పు కానీ. ప్రతిసారి నేను ఇంటికి వెళ్తే చికెన్ మటన్ ఏమీ అడగను, నాకు పప్పు కావాలి, నెక్స్ట్ వచ్చేసి చట్నీ కావాలి, ఇవి మాత్రమే చెప్తాను. ఇంకా మిగతాటివి ఏమీ అడగను అనమాట. ఇంకా ఫైనల్గా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నేను టుడే ఫ్రైడే కదా, ఇవన్నీ నా ఫ్రైడే వైబ్రేషన్స్. ఇంకా నేనైతే శారీ అయితే కట్టేసుకున్నాను టుడే. ఇంకా టెంపుల్కి అయితే పోతానమాట. ఎవ్రీ ఫ్రైడే అయితే ఇంకా టెంపుల్ అయితే విజిట్ చేస్తాను. టెంపుల్కి వెళ్ళేసి వద్దామని చెప్పేసి స్నానం అయితే చేసి రెడీ అయిపోయాను. ఇంకా ఈ శారీ డీటెయిల్స్ అయితే ఇంకా నాకు seven hundred to eight hundred అయితే పడిందనమాట. చాలా డేస్ అయిపోయింది నేను తీసుకొని. ఇంకా ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యి ఇంకా ఫేస్ అంతా కడుక్కొని బాగా నీట్గా, ఈ మధ్య ఎందుకు బ్లాక్ కళ్ళ కింద బ్లాక్ హెడ్స్ అయితే వస్తున్నాయి, ఏదైనా మంచి ట్రీట్మెంట్ తీసుకోవాలి, అయినా ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఈ మధ్య నెగ్లెక్ట్ చేశాను. సరిగ్గా నిద్రపోతే ఏం ఉండవన్నమాట. ఈ మధ్య సరిగ్గా నిద్రపోవడం లేదు కదా, అందుకే ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇంకా నా ఫ్రైడే పూజ అయితే కనుక సింపుల్గానే అయిపోయింది. ఈసారి ఏం పెద్దగా ఎక్కువగా చేయలేదన్నమాట, ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఎందుకంటే ఇంకా మీకు బోటిక్స్ అవన్నీ చూపించాలి కదా అని బయటకైతే వచ్చాను. సో బయటకు వచ్చి అవన్నీ తీసుకోవాలని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా రెడీ అయ్యి టెంపుల్కి అలా వెళ్ళిపోయాను అనమాట. సింపుల్గా ఈ నెక్ సెట్ అయితే కనుక వేర్ చేశానండి, చాలా బాగుంది. అండ్ మీకు ఇంకో విషయం, నెక్స్ట్ వీడియోలో నేను మామూలుగా ప్రమో ప్రమోషన్స్ అనేటివి మనకి ఏదన్నా కానీ ప్రమోషన్స్ వస్తే ఏ విధంగా మనం ప్రమోట్ చేయాలి, డ్రెస్ కానీ ఏదన్నా లైక్ ఫేస్ క్రీమ్ కానీ, లేకపోతే ఏమన్నా షాప్ కానీ, ఏదన్నా బట్టల షాప్ కానీ ఏదన్నా అలా వస్తే మనం ఎలా ప్రమోట్ చేయాలి, ఫుడ్ కానీ ఏదైనా సరే ఎలా ప్రమోట్ చేయాలి అనే దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా చూడండి, ఇంకా ఫైనల్గా ఇంకా రెడీ అయితే అయిపోయాను. ఇంకా కుంకుమ పెట్టుకోవాలి. అండ్ మీకు ఇప్పుడు ఒక సర్ప్రైజ్ అనమాట. మా హాస్టల్లో చూడండి ఊతప్పం రెసిపీ అనేది ఎంత బాగా చేస్తామో. ఏం నేనైతే ఎప్పటిక అప్పుడప్పుడు వేసి వేస్తామన్నమాట. ప్లేట్స్ అలా పక్కన పట్టుకో ఉంటే డైరెక్ట్గా పెనం నుంచి ప్లేట్లోకి వేస్తాము. ఎప్పుడే కానీ చేసి పెట్టేసి బయట పెట్టేయడం అలా ఉండదు. ఇంకా ఇన్ కేస్ వాళ్ళు నైన్ థర్టీ టెన్ తర్వాత వచ్చిన వాళ్ళకి మాత్రమే అలా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే చూడండి ఊతప్పం. సో మా స్టైల్లో పిండి ఎలా మిక్స్ చేయాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే పోస్ట్ చేస్తాను. కావాలంటే కింద కామెంట్స్ అయితే చేయండి. సో ఇదైతే కనుక మా మామూలుగా దోశ పిండి కంటే కొంచెం ఉద్దిబ్యాలు అనేవి ఎక్కువ వేసుకొని కొంచెం రైస్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా దోశ అనేది కొంచెం మందంగా వేసుకోవాలి. దీనిలోకి క్యారెట్, సో తర్వాత వచ్చేసి బీట్రూటు, మీ దగ్గర క్యాప్సికమ్ కూడా ఉంటే వేసుకోండి, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా వచ్చేసి ధనియా, అవన్నీ సన్న సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా పైన మనకి ఫస్ట్ వన్ టైం వేస్తాం కదా దోశ పిండి, కొంచెం మందంగా వేసుకొని దానిపైన వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ హాస్టల్లో డైలీ ఇంకా మామూలు దోశ అని చెప్పేసి ఏదో కొంచెం స్పెషల్గా అయితే వేయించాను అనమాట. చూడండి ఎంత బాగుందో, నాకు చాలా బాగా ఇష్టం అనమాట. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారండి, ఎలాంటి కామెంట్స్ కూడా ఉండవు. సో మనం పెట్టే ఫుడ్కి మహా అంటే ఆనియన్ దోశకి దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది, అంతేగాని ఇంకా ఎలాంటి ఎక్స్ట్రా ఖర్చులు అయితే ఉండవన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా ఇదైతే పెట్టేశాను. ఇంకా పెట్టేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అంటే ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడము. డైలీ ఊతప్పం అంటే ఆనియన్స్ అనేటి లోపల కలిపేసుకొని ఆనియన్స్ అనేటి లోపల కలిపేసి దాంతో పసుపు వేసి మనం ఆనియన్ దోశ వేస్తాం కదా, అలాగైతే వేసేవాళ్ళం. కానీ ఈసారి అయితే కనుక ఇలా ప్రిపేర్ చేశాను. అండ్ నెక్స్ట్ నాకు ఇష్టమైన ఉగ్గాని అనమాట. మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి నేను ఉగ్గాని అయితే ఇచ్చాను. సో ఇచ్చిన తర్వాత కొంచెం మిగిలిపోయింది, మా హస్బెండ్ కొంచెం తినేశాడు. ఇంకా నేను మిగతాదైతే తింటున్నాను. కొంచెం పప్పుల పొడి వేసుకొని ఇంకా నా బ్రేక్ఫాస్ట్ చూడండి, ఇంకా మీరైతే షాక్ అయిపోతారనమాట. సో నేనైతే ఉగ్గాని తీసుకొని తర్వాత దోశ పెట్టుకొని అన్నీ కంప్లీట్గా తినేసాను అనమాట. బాగా తినేసాను కడుపు నిండా. టెంపుల్కి వెళ్ళి వచ్చేలోపు నాకు ఇంకా లేట్ అయిపోతుంది, అందుకోసం అని చెప్పేసి ముందుగానే తినేసి వెళ్ళిపోతాను నేను. ఎందుకంటే అక్కడ నాకు బ్రష్ చేసి అక్కడ నిలబడుకొని అంతసేపు వెయిట్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అదే తినేసి వెళ్ళిపోయానంటే ఎలాంటి హంగ్రీ అంటే కొంచెం ఆకలిగా ఉండదు, హ్యాపీగా నిలబడుకొని ఎంతసేపు కావాలంటే అంతసేపు అన్నీ చదువుకొని రావచ్చు. అందుకే ఎందుకు అనవసరం ఖాళీ కడుపుతూ ఉండి బాధపడుతూ ఉండడం అనేసి ఇంకా నేనైతే తినేసి వెళ్ళిపోతాను. నా ఫేవరెట్ అనమాట. I hope మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం ఇలా హాట్ హాట్గా తీసుకుంటేనే బాగుంటుంది, లేదంటే కనుక హాట్గా తీసుకోకుంటే అది కొంచెం మెత్తగా ఉంటుంది. సో మనం వెంటనే తినేసేయాలి. అండ్ ఇప్పుడు ఇందులోకి చట్నీస్ అనమాట. నేనైతే టూ టైప్స్ చట్నీస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఒకటి రెడ్ చట్నీ, మా సైడ్ ఫేమస్.
ఇంకొకటి వచ్చేసి వైట్ చట్నీ అనమాట. వైట్ చట్నీ చూడండి ఎంత బాగుందో. సో మేమైతే కొంచెం గట్టిగానే చేస్తామన్నమాట. సో కొంచెం నిద నిదగా అలా అయితే ఇంకా ఏం చెయ్యను, గట్టిగానే చేస్తాను. అందుకే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ రెండి కా ఈ రెండింటి కాంబినేషన్లో నేనైతే దోశ అయితే తింటాను. సో మీకు తినేది అవన్నీ నేను చూపించలేదు, జస్ట్ టేస్ట్ మాత్రం చే చూసి ఇంకా పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే నాకు ఒక సెల్ ఫోన్ అయితే చేత్తో పట్టుకొని ఇంకో సెల్ ఫోన్తో ఇంకా ఇంకో చేత్తో నేను ఫుడ్ అవన్నీ క్యారీ చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి కష్టంగా అనిపించింది. అందుకోసమే వన్ బై వన్ తీసుకొస్తూ ఉన్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసాను. ఇప్పుడు చూడండి, ఇంకా ఇందులోకి బజ్జీ కాంబినేషన్ ఉంటే ఇంకా చాలా బాగుండేది. బై మిస్టేక్ ఇంకా అలాంటివన్నీ ఏం చేయలేదు. ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్ గింపుల్ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు బయటకు వచ్చాం కదా, ఇంకా నేనైతే బోటిక్ విజిట్ చేయడానికి చూస్తున్నాను అనమాట. సో నేను ఎందుకు విజిట్ చేయాలనుకుంటున్నాను అంటే యాక్చువల్గా ఇక్కడ మామూలుగా అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క టైప్ ఉంటుంది. సో మనకి బ్లౌజ్ కాస్ట్ ఎంత అనేది, సో మనం బోటిక్ అనేది స్టార్ట్ చేసే ముందు ఎంత కాస్ట్ అయితే తీసుకోవాలా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి ఇంకొచ్చాం. ఫైనల్గా మేము చాలానే ట్రై చేసాము. సో ఒక one two three four five boutiques అయితే కనుక విజిట్ చేశాను. విజిట్ చేసినప్పుడు నాకు ఒక్కటే అర్థమైంది, సో వాళ్ళ ఫినిషింగ్ని బట్టి, సో వాళ్ళ వర్క్ని బట్టి వాళ్ళైతే అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఉండే ప్లేస్ని బట్టి కూడా అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. నేను చూపిస్తాను చూడండి. అంటే మనకి ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది బోటిక్లోనే సో ఇవన్నీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అవి కూడా సేల్ అయితే చేస్తూ ఉంటారు. ఒక్క శారీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటండి బోటిక్లో. అంటే వాళ్ళే బ్లౌజ్ అవన్నీ డిజైన్ చేసి ఇస్తారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ శారీ ఈజీగా మినిమం థౌజండ్ రూపీస్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో విత్ లైనింగ్ లైనింగ్ అవన్నీ వాళ్ళే అనమాట. జస్ట్ బ్లౌజ్ పీస్ ఇస్తే చాలు, కానీ ఫిట్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నాకు ఏంటంటే నేను టూ టైప్స్గా వాళ్ళని హైయర్ చేసుకుందామని అనుకుంటున్నాను. టూ త్రీ బోటిక్స్ అయితే చూసినప్పుడు ఒక బోటిక్లో వచ్చేసి వీక్లీ ఫైవ్ థౌజండ్ అంట అతనికి అమౌంట్ అయితే ఇచ్చేది. అంటే సో మన స్టిచ్చింగ్ కోసం అంటే వాళ్ళంత స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా మనం చేయలేము. సో వాళ్ళు చేసిన దానికి ఫైవ్ థౌజండ్ అంట. సో వీక్ మొత్తానికి అంటే Monday to Saturday, so Monday to Sunday seven డేస్కి ఫైవ్ థౌజండ్ అంట. సో ఫైవ్ థౌజండ్ అంటే వీ మనం మంత్లీ ట్వంటీ థౌజండ్ దాకా అతనికి జీతం అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లేదంటే కనుక సో ఇప్పుడు హాఫ్ అమౌంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బోటిక్స్ వచ్చేసి ఒక బ్లౌజ్కి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. నార్మల్ జస్ట్ మామూలు బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్కి మనం స్క్వేర్ నెక్ కానీ లేకపోతే లేకపోతే ఇంకా రౌండ్గా కానీ పెట్టేసుకుంటాం కదా. సో అలాంటి వాటికి వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తారు. సో దానికైతే కనుక మనకి ఒక సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తే మనం ఏం చేస్తామంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసేయాలి. మిగతా సిక్స్ ఫిఫ్టీలో అతనికి హాఫ్ మనకు హాఫ్. సో మనం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ దాని మీద పెట్టేది ఏం లేదు. సో మొత్తం మొత్తం వచ్చేసి కటింగు స్టిచ్చింగు మొత్తం తనే చేస్తాడు. చేసిన తర్వాత జస్ట్ మనం మన దగ్గరకు వచ్చి మన షాప్కి వచ్చి మా బ్లౌజ్ ఇచ్చిండు కాబట్టి మనకి అందులో హాఫ్ అమౌంట్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అదైతే కనుక చేసుకోవచ్చు. సో నాకైతే కనుక ఈ ఫైవ్ థౌజండ్ అనేది కొంచెం కన్వీనియంట్గా అనిపించింది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ నాకు కూడా అంతో ఇంతో ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఆ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని బ్లౌజెస్ అన్నీ కటింగ్ అతను చేస్తే కటింగ్ వాది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో నేనైతే కనుక బ్లౌజెస్ అవన్నీ స్టిచ్చింగ్ అంటే కటింగ్ చేసేస్తే మొత్తం జాయింట్ అయితే వేసేసుకుంటాను. వేసుకున్నాక మనం జాయింట్స్ అన్నీ వేసుకుంటే అతనికి స్టిచ్చింగ్కి జస్ట్ ఒక ట్వంటీ మినిట్సే పడుతుంది. సో ఈ లెక్కను మనం లెక్కేసుకుంటే ఈజీగా డైలీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వేసుకున్నా కానీ ఏడైదు ముప్పై ఐదు, వన్ డేకే three thousand five hundred. Weekly వచ్చేసి ఎంత వస్తుంది? సో ఏడు ఒక మినిమం వచ్చేసి ఒక nine nine so nine nine okay ఒక ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ దాకా వస్తుంది. సో అవి బ్లౌజెస్ ఒక్కటే కాదు కదా, ఇంకా మిగతా ఫాల్స్ అవన్నీ ఉంటున్నాయి కదా. సో వన్ వీక్ అమౌంట్ అతనికి వెళ్ళిపోయినా కానీ మిగతా టూ వీక్స్ త్రీ వీక్స్ ఉంటాయి, twenty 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 so sixty thousand దాకా మనం ఎర్న్ అయితే చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా మగ్గం వర్క్ కానీ ఏదైనా ఉంటే మన మనకే ఇస్తారనమాట. అది మనమే వేయించినప్పుడు మనమైతే కమిషన్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే ఒక బోటిక్ అయితే వచ్చానని చెప్పాను కదా, ఇదేనండి ఆ బోటిక్. సో ఇక్కడ ఏంటంటే మామూలుగా ఒక అబ్బాయి స్టిచ్ చేస్తూ ఉన్నాడు. నేను అడిగాను ఇక్కడ మేనేజర్ ఎక్కడ అనేసి. సో ఆ రోజు ఫ్రైడే అనమాట, తను బయటికి వెళ్ళిపోయాడు. సో బయటికి వెళ్తే నేను అడుగుతున్నాను. సో అతను మొత్తం హిందీ, సో అతని ఫినిషింగ్ అవన్నీ నేను చూస్తున్నాను. సో హిందీ వచ్చు, నాకు తెలుగు రాదని చెప్పాడు. సో ఎంత అమౌంట్ అంటే అవన్నీ నేను చెప్పను అన్నాడు. తర్వాత వేరే వాళ్ళని అడిగితే వాళ్ళైతే చెప్పేశారనమాట.
సో ఇప్పుడు ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎంత అని అడిగితే నా మా మేనేజర్ని అడగండి అని చెప్పారు. ఒక బ్లౌజ్కి seven fifty to eight hundred దాకా ఛార్జ్ చేస్తారంట. మనం కొంచెం బార్కింగ్ అయితే చేస్తే కనుక సెవెన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఈ బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజ్ అయితే కనుక నాకు ఎంతకి వస్తుందని అడిగాను. అతనైతే ఇంకా ఎయిట్ హండ్రెడ్ అని చెప్పాడు. సో పైపింగ్ వేస్తే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా, అంటే నైన్ హండ్రెడ్ లైనింగ్తో కలిపి. లైనింగ్ ఎంత ఉంటుందండి, మహా అంటే ఫిఫ్టీ రూపీస్, అంటే ఎనిమిది యాభై అతనికి లాభం. థ్రెడ్ వచ్చేసి ఒక థ్రెడ్డే పడుతుంది ఫైవ్ రూపీస్. ఆ ఫైవ్ రూపీస్ ఎక్కడో పోతుంది. సో చూడండి మనకి బోటిక్ మీద ఎంత లాభమో. సో ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా ఇంకా నేనైతే అన్నీ చూసుకున్నాను. చూసుకొని ఇంకా అన్నీ చెక్ చేస్తున్నాను. సో ఫస్ట్ నాకు ఫినిషింగ్ కావాలి. ఎవరైతే మంచి ఫినిషింగ్ ఇస్తారో వాళ్ళని మనం హైర్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ బ్లౌజెస్ అవన్నీ మన దగ్గరికి రావాలంటే ఫస్ట్ బ్లౌజు ఒక టెన్ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కానీ తక్కువైనా పర్లేదు, మన దగ్గర స్టిచ్ చేయించుకొని బాగా ఫిట్టింగ్ అంతా సరిపోయిందంటే నెక్స్ట్ బ్లౌజెస్ అన్నీ మనం ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేయొచ్చు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఫినిషింగ్ అవన్నీ చూసుకుంటున్నాను నేను. నేను వెళ్ళినప్పుడు బోటికి ఒక్కటే కాదండి, మిగతా అన్నీ చార్జ్ చూస్తానన్నమాట. సో ఇది సైడు లెహంగా అనమాట. సో సైడు గాగ్రా లాగా వచ్చింది కదా. సో పక్కన చూడండి చాలా బాగా ఇచ్చాడు. అండ్ గోల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి పక్కన నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే కనుక చూస్తున్నాను. ఆ పైపింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ కూడా నాకైతే ఇలాంటి స్టిచ్ చేసుకోవాలనిపించింది. కానీ ఎందుకు తీ అనవసరంగా వేస్ట్ అని అమౌంట్ అయితే కానీ తీసుకోలేదు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటండి ఈ ఈ గాగ్రా మొత్తం స్టిచ్చింగ్ చేసిస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్. లైనింగ్ వాళ్ళదే ఉంటుంది, మహా అంటే టూ హండ్రెడ్ కంటే ఏమంత ఎక్కువేం పడదు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. అండ్ దానిపైన టాప్ కూడా వాళ్ళే, అంటే క్రాప్ టాప్ లాగా డిజైన్ చేసిస్తారు. మీకు ఒకవేళ నచ్చితే కనుక మీరు చున్నీ కూడా పక్క నుంచి తెచ్చుకొని వేసుకోవచ్చు. పైన అది టాప్ చూపించమంటే అదైతే లేదని చెప్పేసి చెప్పాడు. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంకా చూ అడగలేదు. అండ్ ఇక్కడ నేను పక్కన మనకి థ్రెడ్స్ ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ నాడా అవి పెట్టేసుకుంటాం బ్లౌజెస్కి. వాళ్ళు ఫస్టే నాడా అవన్నీ స్టిచ్ చేసుకొని స్టిచ్చింగ్లోని ఇన్విజిబుల్ లాగా స్టిచ్ చేస్తారనమాట. సో అందుకోసం అని చెప్పేసి జస్ట్ మనకి దీనికి మహా అంటే రెంట్ ఎంత ఉంటుందండి, ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉంటుంది. అంతకంటే ఇంకా ఎక్కువ ఏం ఛార్జ్ అయితే అంతకంటే ఇంకా ఏం ఎక్కువ ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే మనకి మామూలుగా ఈ మధ్య పట్టు శారీస్కి కింద హ్యాంగింగ్స్ ఇస్తున్నారు కదా, అంటే కుచ్చులు అంటాం, అవి బాగా ఫేమస్ అయినాయి. సో అవి కూడా నేను మీకు చూపిస్తాను. అవి ఒక్కొక్కటివి ఒక్కొక్క శారీకి డిఫరెంట్గా, అంటే ఆ అబోవ్ ఫైవ్ హండ్రెడే ఉంటాయి కానీ తక్కువ అయితే సింపుల్గా అయితే ఎక్కడా లేవు. నేనైతే ఒక హ్యాంగ్ అవి కుచ్చులు అయితే చూశాను, థౌజండ్ ప్లస్ ఉన్నాయండి, బాగున్నాయి. కానీ అక్కడ జస్ట్ పూసలతో మాత్రమే డిజైన్ చేశారు, ఇంకా ఏమంత ఎక్కువైతే ఏం లేదు. ఇంకా ఫైనల్గా ఇక్కడ మనకి పెట్టుబడికి ఏమేం కావాలనేది నేను అన్నీ చూపిస్తాను. ఇది ట్వెల్త్ నెంబర్ పైపింగ్ థ్రెడ్ అంట, చాలా స్ట్రాంగ్ అయితే ఉందన్నమాట. మనం ఎలా ఉంచితే అలా తిరుగుతూ ఉంది. సో నేను ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ ఇవే థ్రెడ్స్ అయితే చూశాను. ఫార్టీ రూపీస్ అంటండి అది, చూశాను, బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకొక బోటిక్ అనేది విజిట్ చేయడానికి వచ్చాను. నేనైతే అన్ని వీడియోస్ తీయలేదు, ఇంకా చాలానే చూసాం కానీ అన్ని వీడియోస్ అయితే ఏం తీయలేదండి. జస్ట్ మీకోసం వన్ ఆర్ టూ మాత్రమే తీశాను. దీనికే ఇంకా టైం అంతా ఎక్కువ అయిపోతుంది అనేసి జస్ట్ ఒక టూ బోటిక్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా వచ్చాను కదా, ఇంకా ఇప్పుడు అది కొంచెం పైన ఉందన్నమాట. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. అయితే కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో మనం ఏదో అంటాం కదా, సో నాణ్యత బాగున్నప్పుడు ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా పెట్టినా కానీ ఓకే అనేసి ఆ రేంజ్లో ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంట శారీ. నేను ఏదో థౌజండ్ ఫైవ్ హండ్రెడే అనుకున్నాను, కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంట శారీ. చూశాను, అమేజింగ్ అనిపించింది. చూపిస్తాను చూడండి మీకు కూడా. సో ఇప్పుడు లిఫ్ట్లో పోదామా స్టెప్స్ అంపటి పోదామా అని నేనైతే ఇంకా చెక్ చేసుకుంటున్నాను. ఇంకా చెక్ చేసుకొని ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇది యాక్చువల్గా షాప్ అనేది పైన ఉంది, కింద అయితే లేదనమాట. సో ఇక్కడ ఒక మేనేజర్ మేనేజర్గా ఒక అమ్మాయి ఉంది. కింద అయితే ఇంకొక అమ్మాయి స్టిచ్చింగ్కి ఆ బ్లౌజెస్ అవన్నీ అంటే హెమ్మింగ్ అవన్నీ చేయడానికి ఇంకొక అమ్మాయి ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఈ లోపల వైపునైతే కనుక అంటే పనిచేసే వాళ్ళైతే లోపల వైపు ఉన్నారు. బయట అయితే కనుక ఏం కనిపించదు. జస్ట్ మనం ఏమన్నా బ్లౌజెస్ అవన్నీ ఇవ్వాలంటే బయట ఉండే వాళ్ళకి చెప్తే వాళ్ళు మెజర్మెంట్స్ అవన్నీ తీసుకుంటారు. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం చెప్తే కనుక ఫొటోస్ అవన్నీ షేర్ చేస్తే వాళ్ళు మొత్తం స్టిచ్చింగ్ చేసి మనకి ఇస్తారనమాట. సో ఇప్పుడైతే నేను ఒక బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో దానిపైకి సో ఇలాంటి బ్లౌజెస్ మనకు స్టిచ్ చేయాలి. సో ఈ బ్లౌజ్ నాకు తెలిసి మినిమం థౌజండ్ రూపీస్ ఉంటుంది. కానీ ఆ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, చూస్తేనే గుండె జల్లుమనిపోయింది, అంత బాగుంది. శారీ కట్టుకోకపోయినా పాత శారీ వేసుకొని ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలు, అంత బాగుంటుంది. అండ్ నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. ఆ బుగ్గ చూడండి, ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉన్నట్టుంది. ఆ బుగ్గ కూడా చాలా బాగుందన్నమాట వేసుకుంటే కరెక్ట్గా. అండ్ ఫ్రంట్ సైడు మనకు ప్రిన్స్ కట్ అయితే వచ్చింది. నేను సరిగ్గా మొబైల్ అనేది చెక్ చేసుకోలేదు, అందుకే ఇలా షార్ట్గా వచ్చేసింది. అండ్ అటు సైడ్ ఇంకొక బ్లౌజ్ ఉంది కదా, మనకు చెస్ట్ కాడ మాత్రం కొంచెం సపరేట్ డిజైన్ వచ్చింది, మిగతా అన్నింటి కాడ బాగా వచ్చిందనమాట. అండ్ ఇంకొకటి వీళ్ళ దగ్గర కొన్ని శారీస్ అవన్నీ ఉన్నాయన్నమాట. మీకు కావాలంటే షాప్ అడ్రస్ నేను కింద ఇస్తాను, ఎవరికైనా కావాలంటే కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడైతే కనుక మనకి ఇక్కడే కూర్చుంటే శారీస్ అవన్నీ అప్ టు టెన్ థౌజండ్ పైనే ఉన్నాయి మేడం. కింద అయితే లేవని చెప్పేసి చెప్పారు. ఎందుకు అనవసరంగా వాళ్ళకి టైం వేస్ట్ అని చెప్పేసి, వాళ్ళకి పని ఉంటుంది కదా అని నేను జస్ట్ అవి మాత్రం చూసి వచ్చేసాను. ఇదేనండి ఆ శారీ, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంట, చాలా బాగుంది. దాన్ని మనం వేర్ చేస్తే చాలా బాగుంటుంది, మ్యారేజెస్కి అయితే కనుక చాలా బాగుంటుంది అనమాట. సో అవన్నీ డీటెయిల్స్ అన్నీ అడిగాము. సో వాళ్ళ మేడం ఉందన్నమాట, మా మేడంని అడిగి చెప్పేస్తానని చెప్పేసి చెప్పింది. నేను ఒక టాప్ చూపిస్తాను చూడండి, టాప్ అయితే ఇంకా అద్దిరిపోయింది. ఇదే ఆ టాపు. సో మనకి కింద వచ్చేసి కొంచెం ఆపోజిట్ క్లాత్ ఇచ్చేసి కాటన్లో పైన మొత్తం డిజైన్ ఇచ్చేసి, అంటే మనకి ఫ్రిల్స్ పెట్టి మొత్తం స్టిచ్ చేశారు ప్రిన్స్ కట్తో. ఫ్రంట్ సైడ్ చాలా బాగుంది. సో ఇంకొకటి హ్యాండ్స్కి మనకంతా షార్ట్ హ్యాండ్స్ లాగా ఇచ్చేసి మనకి బుగ్గ బుట్ట హ్యాండ్స్ కాకుండా మామూలు హ్యాండ్స్ కాకుండా అలా ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అయితే నేను చూస్తున్నాను. మొత్తం ఫినిషింగ్ అంతా చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇలా పొట్టి బటన్స్ వస్తున్నాయి కదా, సో ఇలాగా మనకి ఏంటంటే మనం అంటే విలేజెస్లో ఉండే వాళ్ళము ఇంత నీట్గా పైపింగ్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట ఇది. ఆ పొట్టి బటన్స్ చూడండి ఎంత నీట్గా కూర్చున్నాయో, అసలు రేపుదామనుకున్నా కానీ వేయడం లేదు, అంత బాగున్నాయి. సో ఇది కూడా వచ్చేసి ప్రిన్స్ కట్. సో ఫ్రంట్ మనకి ఈ మధ్య ప్యాటర్న్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, సో ఆ టైప్ ఇచ్చాడనమాట. అండ్ పైన ఇంకోటి లంగా ఓణి ఉంది కదా, చూడండి లంగా ఎంత బాగుందో. సో నాకు తెలిసి ఇదేదో కాటన్ టైప్ లంగా అనమాట, పట్టు లంగా, చాలా బాగుంది. నేను దానిపైకి క్రాప్ టాప్ అడిగాను, లేదా అది ఇంకా స్టిచ్ అవుతుంది అని చెప్పేశారనమాట. వీడియో అయితే కనుక మొత్తం వచ్చేసి ఇలా వచ్చింది, సరిగ్గా గమనించుకోలేదు, అయినా పర్వాలేదు బాగుంది అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇంకా సైడ్ మీకు ఇంకోటి పింక్దో ఇంకోటి కనిపిస్తుంది కదా, అదైతే ఇంకా షార్టే, దానిపైన ఇంకోటి కోటు కూడా ఉందంట, చాలా బాగుంది. అండ్ వీరైతే కొంతమందిని హైర్ చేసుకుంటారు, ఆ హెమ్మింగ్కి, హుక్స్ వేసుకోవడానికి ఒక అమ్మాయిని, మేనేజింగ్కి ఒక అమ్మాయిని. సో మనకు వచ్చే బిజినెస్ని బట్టి మనం మార్చుకుంటూ ఉంటాము. సో అలాగే ఉండకుండా అండ్ దానిపైన అంటే పింక్ కలర్ టాప్ చూపించాను కదా, దానిపైకి జస్ట్ స్లీవ్లెస్ హ్యాండ్స్ వస్తాయి, దానికి పైన ఇలా గోల్ వచ్చి ఇలా ఉంటుంది టాప్. పక్కన సైడ్గా తీసాను, నేను ఎక్కువ తీయలేదన్నమాట వీడియోస్.
సో ఎందుకులే అని చెప్పేసి సరిగ్గా గమనించలేదు నేను. వీడియో క్లారిటీగానే వస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. అలా రొటేట్ అయిపోయింది. నా దగ్గర ఆప్షన్ అయితే లేదనమాట. అండ్ బోటిక్ తప్పకుండా ఒక్కసారైనా విజిట్ చేయండి, చాలా బాగున్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఫైనల్గా అయితే ఇంకా నేను ఏం తీసుకోలేదండి. Ten thousand up to ten thousand పైనే ఉంది మేడం, తక్కువది అయితే లేదు. మీరు ఒకవేళ తీసుకోది ఖచ్చితంగా అంటే నేను చూపిస్తాను, లేదంటే చూపించను అని చెప్పింది. అండ్ ఇంకొకటి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మామూలుగా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, వాటికి మనకి హ్యాంగింగ్స్ అంటే ఇలా ఇచ్చారనమాట. సో కుచ్చులు అని చెప్తాం కదా, సో అవి ఎంత బాగున్నాయి చూడండి, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. సో ఇలా ఉంటే కనుక కొంచెం అఫీషియల్గా ఉంటుంది. అండ్ ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంకా ఇంటికి వచ్చేసాను. నాకు మొత్తం అన్నీ అయిపోయేసరికి చాలా అంటే చాలా టైం అయింది. ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అయిపోయింది. వన్ థర్టీకి ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇదండి ఫైనల్గా మనం ఏదన్నా బోటిక్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే అంతో ఇంతో మనకి కొంచెం పని వచ్చిండాలి. ఒకవేళ ఇన్ కేస్ ఫెస్టివల్ సీజన్లో సడన్గా వాళ్ళు వెళ్ళిపోతే అవి స్టిచ్ చేసే కెపాసిటీ కూడా మనకు ఉండాలన్నమాట. సో అలా ఉన్నప్పుడు ఈజీగా మనకి వన్ మంత్కి వన్ ల్యాక్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ వీడియో నచ్చితే చూడండి. చూసి ఒకవేళ మనం జనాన్ని ఎక్కడి నుంచి హైర్ చేసుకోవాలంటే ఇక్కడ నార్త్ ఇండియన్స్ చాలామంది ఉంటారు ఇక్కడ సిటీస్లో అయితే కనుక. ఒకసారి మనం సిటీస్లోకి వెళ్ళి ఎవరినన్నా అంటే డిజైన్ అంటే బోటిక్లో పనిచేసే వాళ్ళని అడిగితే వాళ్ళే నెంబర్స్ ఇస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఫుడ్ అవన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు, మనకు అలాంటివి ఎలాంటి సంబంధం లేదు. అకామిడేషన్ అంతా వాళ్ళదే, జస్ట్ మనకు స్టిచ్చింగ్కి మాత్రమే. ఇక్కడ ఉండే వాళ్ళకైతే ఇలాగే ఇస్తారనమాట. ఒకవేళ మీకు ఫుడ్ అవన్నీ ఇవ్వాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా దేవాంశ్ అయితే ఇంకా ఏడుస్తూ ఉంటే ఇంక బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఏమన్నా కొనిద్దామని. ఇంకా అప్పటికే టూ థర్టీ అయిపోయింది. బాబు స్కూల్ నుంచి వచ్చేసాడనమాట. ఇంకా నేను అవన్నీ అంతేకాకుండా ఒక టూ త్రీ బోటిక్స్ అయితే విజిట్ చేశాను. విజిట్ చేసి చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఒక ఆవిడని అడిగాను నేను, ఎక్కడ నేర్చుకున్నావు అనేసి. సో తను ఏం చెప్పిందంటే అక్కడెక్కడో ఓ ఫామ్ దగ్గర నేర్చుకునిందంట, ఎయిట్ ఇయర్స్ అయిందంట. ఇప్పటికైతే కనుక చాలా బాగుంది కలెక్షన్ తన దగ్గర. ఇంకొక విషయం ఏంటంటే తనకి స్టిచ్చింగ్కి బాగా వచ్చు, కానీ టైం ఉండడం లేదంట. చాలా బాగా స్టిచ్ చేస్తుంది. ఒక్క బ్లౌజ్కి థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుంది. సో వన్ మంత్కి తను మంత్కి త్రీ థౌజండ్ కట్టిందంట. సో వన్ మంత్కి త్రీ థౌజండ్ అంటే సో మనకి ఈజీగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు నేర్చుకున్నా కానీ ఒక ట్వంటీ థౌజండ్ పోయినా పర్లేదు, మనం వన్ మంత్లో ఎర్న్ చేసుకోవచ్చు. అంత బాగా స్టిచ్ చేసిందనమాట. సో అన్ని బ్లౌజెస్ డిజైన్స్ నేను చూపించలేదు, నెక్స్ట్ టైం నుంచి మీకు అవన్నీ చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఇంకా బాబుకి అవన్నీ తీసుకొని వచ్చి కొనిచ్చి ఇంకా ఇంట్లో అయితే కూర్చోబెట్టాను. ఇంకా ఇంటికి వచ్చాక ఆలోచనలో పడ్డానమాట. సో మనం ఎలా ఎర్న్ చేసుకోవాలి, సో ఎలాంటి బోటిక్స్ పెడితే కనుక మన టార్గెట్ వచ్చేసి వన్ మంత్కి వన్ ల్యాక్ అయితే ఎర్న్ చేసుకోవాలి, మన పెట్టుబడి మొత్తం పోంగా.
లక్ష రూపాయల దాకా మనమైతే తీసుకోవాలి. అలాంటప్పుడు మనం ఎలాంటి ప్లాన్స్ అయితే వేసుకోవాలి. సో అని చెప్పేసి అన్ని ప్లాన్స్ అయితే వేసుకున్నాను. యాక్చువల్గా చిన్న చిన్నగా మొదలు పెట్టాలి, ఎందుకంటే నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదని అనుకుంటున్నాను. జస్ట్ ఇంకా లైనింగ్స్ అవి ఇవి ఒక థౌజండ్ టూ థౌజండ్ అలాంటివి ఏం కాదు, కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదు. పెట్టుకోకుండా సో ఎక్కువ లాభాలు అయితే తీసుకోవాలి. సో అలాగా అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొంచెం హార్డ్ వర్క్ చేయండి బోటిక్ పెట్టిన వాళ్ళకి. I hope ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. సో వాళ్ళ అంటే వాళ్ళ స్టేట్లో ఉండే ప్రైజ్ని బట్టి వాళ్ళు మెన్షన్ చేస్తారు. సో మా దగ్గర అయితే కనుక minimum six fifty seven hundred నుంచి లైనింగ్ బ్లౌజ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంత అమౌంట్ అనుకున్నాను. సో నేనైతే ఎంత తీసుకుంటాను అంటే జస్ట్ టూ హండ్రెడ్ మాత్రమే తీసుకుంటున్నాను. మీకు అంటే మనది పల్లె వెలుగు బస్సు కదా, అందుకోసం అని చెప్పేసి వీళ్ళంతా మన బాగా బోటిక్గా బాగా ఫిట్గా బాగా కరెక్ట్గా కుట్టేస్తారనమాట. మనది పల్లె వెలుగు బస్సు కాబట్టి ఇది కొంచెం రీజనబుల్ అనిపించింది. సో అందుకోసమే మన దగ్గర పని ఉన్నప్పుడు మనం ఎంతైనా అడగచ్చు. మన దగ్గర పని లేకపోతే కనుక మనం కొంచెం తగ్గాలి. అది నేర్చుకునేంత వరకు, నేర్చుకున్నాక మనం కూడా డిమాండ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు నాకు కొన్ని అంటే నైంటీ నైన్ పర్సెంట్ నేను ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. మా హస్బెండ్ ఇవన్నీ తీసుకొచ్చి మళ్ళీ కట్టేసి పెట్టేస్తాడనమాట. సో ఈవినింగ్ టైం తినేస్తాం. ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.